విధానంలో ఓడను తయారు చేసుకొని చెప్పి నోవాహు గారితోనే దేవుడు చెప్తారు. చెప్పిన తర్వాత ఈ ఓడ తయారు చేసే కాలంలోనే, ఈ ఓడ తయారు చేసుకునే కాలంలోనే దేవుడు ఏం చేస్తాడు అంటే, ఆ మిగతా ప్రజానికం ఉంటారు కదా, మిగతా జన సమూహం ఉంటారు కదా, అయినా దేవుడు కనికరించి వాళ్ళకి సువార్త అనేది అందిస్తాడు. వారు రక్షించబడ్డానికి, దేవుని ఉగ్రత నుండి, దేవుని కోపం నుండి వారు రక్షించబడ్డానికి వారికి ఏ సంగతులు తెలియాలో వాటిని దేవుడు తెలియజేస్తున్నా కూడా వారు ఏమాత్రం కూడా ఆ మాటలకి విశ్వాసం కానీ ఆ మాటల మీద నమ్మకం కానీ లేకుండా వారు ఏ చెడైతే చేస్తూ బ్రతుకుతున్నారో అదే చెడును చేస్తూనే బ్రతుకుతూ ఉన్నారు వాళ్ళు. అప్పుడు జలప్రలయం వచ్చేసింది. నలభై రాత్రులు నలభై పగళ్ళు ప్రచండమైనటువంటి వర్షం కురిసింది. అగాధ జలపు ఊటలన్నీ కూడా తెరవబడ్డాయి. ఆకాశ తూములు కూడా విప్పబడ్డాయి. కుండపోతగా వర్షం కురుస్తూ ఉంది ఆకాశం నుండి. ఊటలన్నీ కూడా పొంగిపోతూ ఉన్నాయి. నలభై రోజులు ఎలాంటి పరిస్థితి జరిగినప్పుడు నలభై రోజులు కురిసిన భారీ వర్షానికి సమస్తము మునిగిపోయింది. ఆదికాండంలో చూద్దామా, ఏడో అధ్యాయం. ఆదికాండము ఏడో అధ్యాయం పదహారో వచనం నుండి చదువుదామండి. ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం సమస్త శరీరంలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. నోవహు గారిని, నోవహు ఫ్యామిలీని వాళ్ళ లోపలికి వెళ్ళిపోయారు. వాడి లోపలికి తర్వాత ప్రతి జంతుజాలం ఉంది కదా, అవన్నీ కూడా దేవుడు వాటికి సెలవిచ్చాడు. ఉగ్రత రాబోతుందంటే జతలు జతలుగా వెళ్ళిపోయినాయి లోపలికి. అన్నీ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు వాటికి మూత వేసేసాడు, తలుపులు వేసేసాడు. లోపల వాళ్ళు ఉన్నారు, బయట నుండి దేవుడు దానికి లాక్ చేసేసారు. దేవుడు వాటికి కావలసిన ఆహారం అంతటిని సమకూర్చాడు, ఓడను తయారు చేశాడు. వాటికి ఆహారం, వీళ్ళ కుటుంబానికి ఆహారం. ఎంత పెద్ద పని చూడండి ఇది. ఇంత పెద్ద పని విసుక్కోకుండా, లాభం ఏమి ఇది చూడకుండా ఎంత ఓపికతో చేశాడంటే దేవుడు మాటకి లోబడ్డం అంటే అది. దేవుడు మాటకి విధేయత చూపిస్తున్నప్పుడు నాకేం లాభం రావట్లేదు కదా, ఈ పని చేస్తే నాకేం లాభం అనేటువంటి భావన లేకుండా చేస్తే అది మంచిది. ఎప్పుడైనా పరిచర్య చేసేటప్పుడు కానీ, దేవుని సన్నిధిలో గడపడానికి వచ్చేటప్పుడు కానీ, మిగతా వాళ్ళు ఎవరు రావట్లేదు కదా, మిగతా వాళ్ళు ఎవరు పరిచర్య చేయట్లేదు కదా, మాకేం పట్టింది, మేమెందుకు చేయాలి, నాకేం లాభం అని ఈ భావన ఉన్న వాళ్ళని దేవుడు ఏమాత్రం ఇష్టపడ్డు. నువ్వు ఏమి చేసినా నీకు ఫలం కనిపించకపోవచ్చు, కానీ ఆ పనికి ఏదో ఒక రోజు మాత్రం న్యాయంగా దేవుడు ఫలం మాత్రం ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు దేవుడు. ఇక్కడ నోవాహు కుటుంబం ఇంత కష్టంతో ఇష్టంగా ఆ పనిని చేశారు. అప్పుడు దేవుడు వాళ్ళ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దాని తలుపులు మూసేశాడు. మూసేసిన తర్వాత చూడండి పదిహేడవ వచనం, ఆ జలప్రవాహము
నలభై దినములు
నలభై దినాలు భూమి మీద నుండగా జలములు విస్తరించి వాడను తేల చేసినందున
జలములు విస్తరించి తేల చేసి అది భూమి మీద నుండి పైకి లేచింది.
అవి అది భూమి మీద నుండి పైకి లేచును.
జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి
జలములు భూమి మీద ప్రచండంగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను.
మిక్కిలి విస్తరించినప్పుడు నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలము
ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికంగా ప్రబలినందున ఆకాశమంతటి కిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయినప్పుడు ఏం జరిగిందో చెప్తున్నాడు.
అత్యధికంగా ఆకాశం మునిగిపోయింది.
ఎప్పుడైతే వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారో, దేవుడు తలుపులు వేసేసారో, ఇప్పుడు నీళ్లు విస్తారంగా ప్రవహిస్తూ ఉన్నాయి. ప్రచండ జలములు అన్నాడు. అంటే మామూలుగా ఏం కాదు, విపరీతమైనటువంటి నీరు ఈ ఓడ తేలింది దాని మీద. ఇప్పుడు అక్కడ మాట చెప్తున్నా, ఆ నీళ్ళు ఇంకా ప్రబలిపోతూ ఉంటే భూమి మీద ఉన్నటువంటి పర్వతాలు అన్నీ కూడా మునిగిపోయినాయి. ఎన్ని నీళ్ళు వచ్చి ఉంటాయో ఆలోచించండి, ఎన్ని నీళ్ళు వచ్చి ఉంటాయో ఆలోచించండి. భూమి మీద ఉన్నటువంటి పర్వతాలన్నీ కూడా ఏమైపోయినాయి అంటే ఆ ప్రచండమైనటువంటి జల ప్రవాహానికి మునిగిపోయినాయి. నే ఆ నీటి మీదేమో ఓడ తేలింది, ఆ నీటి ప్రవాహానికి మొత్తం మునిగిపోయినాయి. ఏమేమి మునిగిపోయినాయి అంటే పర్వతాలే మునిగిపోయినాయని చెప్పాడు దేవుడు. పెద్ద పెద్ద పర్వతాలన్నీ కూడా మునిగిపోయినాయి అంటండి. ఇప్పుడు చూడండి ఏం జరిగిందంటే ఇరవయో వచనం పద్ పద్దెనిమిది పంతొమ్మిది చివరిలో ఏమని ఉందంటే, ఆకాశము కిందనున్న గొప్ప పర్వతములన్నీ ఏమేమి మునిగిపోయినాయి అంట?
పదిహేను మూరల
పర్వతాలే కాదు, గొప్ప పర్వతాలన్నీ మునిగిపోయాయి. గొప్ప పర్వతాలన్నీ కూడా మునిగిపోయినాయి. అంటే ఎన్ని నీరు వచ్చుంటాయో, ఎంత విస్తారమైనటువంటి నీరు వచ్చుంటుందో ఆలోచించండి. ఇప్పుడు కింద ఏం రాయబడి ఉందంటే ఇరవై వచనంలో,
పదిహేను మూరల ఎత్తున నీళ్లు
పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండంగా ప్రబలను గనుక పర్వతములను మునిగిపోయెను.
ప్రచండముగా పర్వతములను మునిగిపోయాయి.
అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద పాకు పురుగులేమి, భూమి మీద సంచరించే సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయారు. అప్పుడు అందరూ చచ్చిపోయారు. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. మనకి ఇందులో ఏమైనా సందేహం? ఇందా ఇరవై వచనంలో సందేహం ఏమని? ఇరవై వచనంలో సందేహం మనకి అంటే ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే, పదిహేను మూరల ఎత్తు నీరు ప్రవహిస్తే పర్వతాలు మునిగిపోతాయా? ప్రశ్న అది. ఏంటి? పదిహేను మూరల ఎత్తు నీళ్లు ప్రవహిస్తే పర్వతాలు మునిగిపోతాయా అని.
ఇక్కడ విషయం ఏంటంటే, నేను నాకు తెలియనప్పుడు కూడా దీని విషయంలో నేను కూడా తప్పుగానే బోధించాను. నేను ఒక ఆయన దగ్గర చెప్తే విని అక్కడ ఆయన చెప్పిన దాన్ని పట్టుకొని నేను కూడా దాన్ని తప్పుగా బోధించాను. ఎందుకు తప్పు బోధించానంటే ఆయన చెప్పిన మాట ఏమిటంటే, దేవుడు అక్కడ మోరా అని చెప్పాడు, కానీ నీ మోరా ఎవరు మోరా అని చెప్పాడు అక్కడ? దేవదూతల మోర అది, నీ మోర కాదని చెప్పాడు. అలా చెప్తూ ఆయన ఏం చెప్పాడంటే, దావీదు గారితో దేవుడు దూత మాట్లాడినప్పుడు ఖడ్గం ఇలా చేయి చాపినప్పుడు ఆ దూతం ఇక్కడ ఉంది, చెయ్యం అక్కడ చాపి ఉండేసరికి యెరూషలేం ఆ నడి ఆ మధ్యలో ఉంది అతని దూత హస్తం అన్నప్పుడు ఎంత పెద్ద ఆకారం ఉంటుంది దూతకి, చాలా పెద్ద ఆకారమే ఉంటుంది అని. తర్వాత ఆ సముద్రం మీద ఒక కాలు, భూమి మీద ఒక కాలు వేసి నిలబడింది దూత అన్నప్పుడు ఎంత పెద్దగా ఉండాలి అంటే, ఇలాంటివి చెప్పినప్పుడు అరే వాస్తవమే కదా అనుకున్నాము. అలా అనుకుంటే అలానే అనుకుంటే ఇప్పుడు దూత యొక్క మోరే అనుకుంటే ఓడ కూడా ఎంత పెద్దదై ఉండాలండి, చాలా పెద్ద అయి ఉండాలి కదా. అలా అనుకుంటే చాలా మూడు వందల మూరల పొడుగు అన్నప్పుడు ఎంత పెద్ద వాడది, ఎంత పెద్ద వాడై ఉండాలి ఇప్పుడు మూడు వందల మూరల పొడుగు అన్నప్పుడు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు తెలియనప్పుడు ఏం చేస్తూ ఉంటామంటే ఏదో ఒకదాన్ని నిజం అనుకుని సర్దుకుపోతూ ఉంటాం, మన వరకు బాగానే ఉంది. మతోన్మాదులు కానీ లేకపోతే బైబిల్లో ఉన్న వాటిని తప్పు పట్టాలనుకునే ఆలోచన చేసేవాళ్ళు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటివి చదివి బైబిలు ఒక పుక్కిడి పురాణం అంటే కథల పుస్తకం. ఎటువంటిదండి అంటే వాళ్ళు అనుకునేది కథల పుస్తకం అని అనుకు అని చెప్పి బైబిల్ మీద దుష్ప్రచారం చేయడము, నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అంటే తెలియక అనేది ఒకటైతే, తెలిసి కూడా చేయడం, తెలిసి కూడా బుద్ధిపూర్వకంగా బైబిల్ని తప్పని బైబిల్ మీద ఒక బురద చల్లితే అదొక రకమైనటువంటి కాలక్షేపం వాళ్ళకి, లేదా బైబిల్ని తిడుతూ బ్రతకడం అన్నట్టు. బైబిల్ మీద బైబిల్ మీద బురద చల్లుతూ దాని ద్వారా వీళ్ళు బ్రతుకు తెరువు కోసం బైబిల్ని అలా తప్పుగా వక్రీకరించి ప్రజల ముందు తీసుకెళ్లేటువంటి ఒక చెడ్డ ప్రయత్నం వాళ్ళు చేసేది. కాబట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది పదిహేను మూరల ఎత్తుకి నీరు పర్వతాలు ఎలా మునిగిపోతాయి అనేది మనకు అర్థం కావాలి. ఓకేనా? అర్థమైందండి? దాని గురించి ఆలోచన చేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి బైబిల్ ఉంది కదా, మన చేతుల్లో ఉన్న బైబిల్ తెలుగు బైబిల్. ఇది ఏ బైబిల్ అండి? తెలుగు బైబిల్ ఉంది. దీని మొదటి పేపర్లో ఏమని ఉంటుందంటే ఆదిమ హిబ్రూ గ్రీక్లో నుండి తర్జుమా చేయబడింది. ఏ భాష నుండి తర్జుమా చేయబడింది బైబిలు?
ఆ ఆదిమ హిబ్రూ, గ్రీకు ఆ యొక్క భాషలు ఏవైతున్నాయో వాటిలో నుండి తర్జుమా చేయబడింది. ఇప్పుడు హెబ్రీ భాష మాట్లాడే వాళ్ళందరినీ కూడా హెబ్రీలు అంటారు. వాళ్ళే ఇస్రాయేలీలు. హెబ్రీలు అంటే ఎవరంటే ఇస్రాయేలీలు. ఇస్రాయేలీలని ఏమంటారు? హెబ్రీలు అంటారు. హెబ్రీలు అనే మాటకి అర్థం ఏంటి తెలుసా? హెబ్రీలు అనే మాటకి అర్థం, ఇప్పుడు ఇస్రాయేలీలు అంటే యాకోబు గారికి ఉన్నటువంటి పేరు ఇశ్రాయేలు. ఇశ్రాయేలు అంటే మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచినవాడు. మరి హెబ్రీలు అని అంటే, హెబ్రీలు అనే మాటకి అర్థం ఏంటంటే నది అవతలి వాళ్ళు అని. నది అవతలి వాళ్ళు. హెబ్రీలు అంటే ఏంటి అర్థం? ఆ నది అవతలి వాళ్ళు, నది అద్దరి వాళ్ళు అని అర్థం. వీళ్ళని అలా పిలిచేవాళ్ళు హెబ్రీలు అని. వీరిని హెబ్రీలు అని పిలిచేవాళ్ళు అన్నట్టు. వీళ్ళు మాట్లాడే భాష కూడా ఉంది కదా, దాన్ని హెబ్రీ భాష అని అంటా ఉంటారు. హెబ్రీలు మాట్లాడే దాన్ని హెబ్రీ భాష అంటారు. పాత నిబంధనలో కొన్ని పుస్తకాలు కొన్ని పుస్తకాలు కొన్ని వచనాలు హెబ్రీ భాషలోనే కాకుండా అరామైక్ అనేటువంటి భాషలు కూడా రాయబడి ఉంటాయి. అరామైక్ అనేటువంటి భాషలో కూడా రాయబడినవి కొన్ని ఉన్నాయి. అయితే ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది పుస్తకాలు ఏ భాషలో ఉంటాయి? హెబ్రీ భాషలోనే. ఏ భాషలండి? హెబ్రీ భాషలోనే ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు హెబ్రీ కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఇరవై ఏడు పుస్తకాలు, కొత్త నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఇప్పుడు? ఇరవై ఏడు పుస్తకాలు. ఈ ఇరవై ఏడు పుస్తకాలు ఏ భాషలో ఉంటాయి తెలుసా? మరి వీళ్ళు హెబ్రీ భా హెబ్రీ భాషలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నప్పుడు ఇరవై ఏడు పుస్తకాలు ఏ భాషలో ఉండాలి చెప్పండి? ఏ భాషలో ఉండాలి? పాత నిబంధన కొత్త నిబంధన రెండు పుస్తకాలు కలిసి బైబిల్లోనే ఉన్నాయి కదా. రెండు పుస్తకాలు ఇస్రాయేల్ ప్రజల మధ్యన జరిగిన విషయాలే కదా రాయబడినవి. వాళ్ళయనా వేరే వాళ్ళయా? వారి మధ్యలోనే కదా రాయబడినవి. ఇప్పుడు ఇరవై ఏడు పుస్తకాలు ఏ భాషలో ఉంటాయని? హెబ్రీ భాషలో కాదు, గ్రీక్లో. అందుకే ఆదిమ హెబ్రీ గ్రీక్లో నుండి ఇది తర్జుమా చేయబడింది అని చెప్పారండి. గ్రీక్లో ఎందుకున్నాయి? ఇది క్వశ్చన్ మనకి ఇప్పుడు. గ్రీక్ భాషలో ఎందుకున్నాయి అని. అయితే ఇక్కడ గ్రీక్లో ఎందుకున్నాయి అంటే Alexander the Alexander the Great అనే ఒక ఆయన ఉండేవాడు. గ్రీక్ వీరుడు అంటారు ఆయన్ని, గ్రీక్ వీరుడు అని అంటారు. ఆయన ప్రపంచ దేశాలని చుట్టుకుంటూ గెలుచుకుంటూ వస్తున్నాడు. ఆయన ఎదురు లేదు ఆయనకి. మన భారతదేశాన్ని కూడా వచ్చేసాడు ఆయన. భారతదేశంలో కూడా పురుషోత్తముడు అనే ఆయన మీద యుద్ధం చేశాడు ఆయన.
అలెగ్జాండర్ the great అనేట ఆయన అన్ని దేశాలు కూడా ఆయనకి దాసోహ దాసోహం అయిపోయినాయి. అంటే బైబిల్లో ఉంటుంది కదా, ఫస్ట్ టైము బబులోనీయులు సా సామ్రాజ్యము, తర్వాత మాదియా పారసీకులు, తర్వాత గ్రీకులు, తర్వాత రోమా గవర్నమెంటు, తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేవుని యొక్క శాశ్వత రాజ్యం అనేది స్థాపించబడుతుంది రోమా ప్రభుత్వ కాలంలో అని దేవుడు ముందుగానే దానియేలు గ్రంథంలో ప్రవచనం చెప్పారు అన్నట్టు. ఇప్పుడు బబులోన్లు అయిపోయిన తర్వాత మాదీయులు పారసీకులు వచ్చారు. మాదీయులు పారసీకులు అయిపోయిన తర్వాత గ్రీక్ సామ్రాజ్యాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళిపోయిన వాడు ఎవరంటే అలెగ్జాండర్ the great అన్నట్టు. ఆయన అన్ని దేశాలను గెలుచుకుంటూ వస్తున్నాడు కదా. ఇప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే అన్ని దేశాల్లో తన పరిపాలన సులభంగా జరగాలి, జరగాలంటే ఒకటే భాష ఉండాలి దేశం అంతటా కూడా. ఏముండాలండి? ఒకటే భాష ఉండాలి, అదే గ్రీక్ భాష ఉండాలి. ఇప్పుడు బబులోను సామ్రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు యూదులు వీళ్ళు. వీళ్ళకి బబులోను రాజు ఏ భాష నేర్పిస్తాడంటే కల్దీలు భాష నేర్పిస్తాడు. అర్థమైందండి? కల్దీల భాష నేర్పిస్తూ ఉంటాడు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ రాజ్యంలో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళకి అనుగుణంగా ఆ ప్రజల్ని వాళ్ళ జ్ఞానాన్ని వాడుకోవడం వాళ్ళకి అలవాటు. ఇక్కడ ఈ యొక్క ఈయన చేసిన పని ఏంటంటే అలెగ్జాండర్ the great అనేట ఆయన గ్రీక్లోకే దాన్ని అందరూ కూడా గ్రీక్ గ్రీక్ భాషనే మాట్లాడాలి అనేటువంటి ప్రతిపాదన తీసుకొచ్చి దానికి అడుగులు వేసాడు. ఆయన అలాంటి పని చేశాడు. ఇప్పుడు యేసు ప్రభు వారి కాలానికి వచ్చేసరికి గ్రీక్ సామ్రాజ్యం లేదు, రోమా సామ్రాజ్యం ఉంది. రోమా సామ్రాజ్యం కూడా అదే భాషను వాడుకుంటున్నారు అప్పటికి. అప్పుడు సువార్త పత్రికలు కానీ పౌలు గారు కానీ వీళ్ళందరూ కూడా ఏ భాష మాట్లాడుతుంటారు అప్పటికిక? గ్రీకే మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఈ ఇరవై ఏడు పుస్తకాలు కూడా ఏ భాషలో రాయబడి ఉన్నాయి? గ్రీక్లో రాయబడి ఉన్నాయి. ముప్పై తొమ్మిది పుస్తకాలు హెబ్రీలోనే రాయబడి ఉన్నాయి. తర్వాత ఏం జరిగిందంటే కాలం గడుస్తున్న కొలది అనేక ప్రాంతాలకి మరి దేవుని సువార్త అందించబడాలి అంటే ఇంక నా మూడు వందల శతాబ్దం వచ్చేసరికి సెప్టోజెంట్ అనేటువంటి ఒక ఏమంటారంటే ఒక సభ, ఒక డెబ్బై మంది పండితులు కలిసి ఈ పుస్తకాలే కాకుండా ఇంకా చాలా పుస్తకాలు ఉండేటివి, చాలా పుస్తకాలు ఉండేటివి. అందులో ఏవి కరెక్ట్గా ఉంటాయి, ఏవి సరైనవి, వాక్యానుసారమైనవి అన్నవి చూసి అవి ఏవి ఒక వ్యక్తికి ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి దేవుని యొక్క విశిష్టతను తెలియజేసేటివి సరైనవే అని చెప్పి వాటినే అలా అరవై ఆరు పుస్తకాల వరకు కుదించారు అంతే. అర్థమైందండి? మిగతా వాటిని ప్రామాణికంగా అంటే విలువలు లేనివి, ఊహలతో కూడుకున్నవి ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా రిజెక్ట్ చేసి పక్కకు పెట్టేసి ఇవి ఇవి సరిపోతాయి, ఇవి కరెక్ట్ అని చెప్పి, అంటే బైబిల్కి అనుగుణంగా దేవుని మాటలకు అనుగుణంగా ప్రామాణికంగా ఉన్నటువంటి పుస్తకాలని అరవై ఆరు పుస్తకాలని ఈ యొక్క మూడో శతాబ్దంలో వీళ్ళు ఈ సెప్టోజెంట్ అనేటువంటి ఆ సభ ఏదైతుందో ఆ పెద్దలు డెబ్బై మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని అలా చేశారు.
అర్థమైందండి? ఓకే. ఇక ఇక్కడ నుండి తర్వాత ఇప్పుడు భారత ప్రపంచ దేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లోకి దాదాపు రెండు వందల భాషల్లోకి బైబిల్ తర్జుమా అయింది. బైబిల్ తర్జుమా అయింది. తర్జుమా కావడానికి ఏం చేసింది తెలుసు? ఇప్పుడు గ్రీక్ భాష ఉంది కదా, తర్వాత దీన్ని లాటిన్లోకి మార్చుకున్నారు. దానిలో నుండి దేనిలోకి వచ్చింది ఇప్పుడు? లాటిన్లో. దానిలో నుండి తర్వాత ఇంగ్లీష్లోకి. మనకు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు వాళ్ళ పరిపాలన సుఖంగా అంటే సులభంగా కావడానికి మన భారతదేశంలో ఏం విద్యను తీసుకొచ్చారు వాళ్ళు? ఇంగ్లీష్ తీసుకొచ్చేసారు కదా. ఇప్పుడు ఇంగ్లీష్లో నుండి ఏం కావాలి తెలుసా? మన స్థానికంగా ఏ భాషలు ఉన్నాయో ఆ భాషలో తర్జుమా కావాలి ఇప్పుడు బైబిల్. స్థానికంగా ఇప్పుడు మనకి ఏమంటారంటే తెలుగు వాళ్ళు, తెలుగు మాట్లాడేవాళ్ళు, కన్నడం మాట్లాడేవాళ్ళు, మలయాళం మాట్లాడేవాళ్ళు, తమిళం మాట్లాడేవాళ్ళు వీళ్ళు ఉన్నారు కదండి. వీళ్ళందరినీ ద్రావిడులు అంటారు. దీన్ని ద్రావిడ భాష అంటారు మనది. ఎందుకంటే తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం ఇవన్నీ దగ్గర దగ్గర ఉంటాయి. పదాలు కానీ మాట్లాడే యొక్క ఉచ్చారణ కానీ రాసేటి అక్షరాలు కానీ దగ్గర ఉంటాయి. వాటిని ద్రావిడ భాషలు అంటారు. పైన ఇక ఈ మధ్యప్రదేశ్, అటు యూపీ, అరుణాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ అంత అంత హిందీలోనే ఉంటారు వాళ్ళు. అవన్నీ భాషలు కూడా దాదాపు హిందీకే అనుకూలంగా ఉంటాయి అన్నట్టు అవన్నీ భాషలు. హిందీ, అరమైక్ భాషలు, అరబ్బీ, ఈ వీటికి అనుకూలంగా ఆ భాషలు ఉంటాయి. ఈ కిందవన్నీ ఈ భాషలు ఉంటాయండి. ఇప్పుడు ఎన్ని భాషలు భారతదేశంలో ఉన్నాయో అన్ని భాషలకు తర్జుమా కావాలంటే దేనిలో నుండి తర్జుమా కావాలి? ఇప్పుడు అది ఇంగ్లీష్ నుండి తర్జుమా కావాలి. అర్థమవుతుందండి? తర్జుమా కావాలి. ఇలా తర్జుమాలు జరుగుతున్నప్పుడు ఏం జరిగేదంటే కొన్ని కొన్ని పదాలు అంటే ఒక్కొక్క పద ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పదానికి ఒక్కొక్క భావన ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర చింతపండు ఉంది కదండి, మనం చింతపండే అంటాం దాన్ని కదా. తమిళంలో చింతపండు ఏమంటారు తెలుసా? తమిళంలో చింతపండు ఏమంటారు తెలుసా? తెలియదు కదండి. మనకు తెలుసు కానీ తెలియదు అని అంటాం మనం, అంతే. ఎందుకంటే మనం పులిహోర చేసుకుంటాం కదా, పులిహోర తెలుగు పదం అనుకుంటున్నారా? పులిహోర అనేది తెలుగు పదమేం కాదు అది. పులి అంటే చింతపండుని తమిళంలో పులి అంటారు అంతే. అదే చింతపండు మన ఇప్పుడు పులి తెలుగులోకి వచ్చేసరికి ఏమంటాం? చింతపండు పులి అంటామా మనం? చూసారా? అంటే ఒక జంతువుని మనం పోల్చి మాట్లాడతాం. అంటే అక్కడ ఏం జరిగింది? అందులో పులి ఉంది, ఇందులో పులి ఉంది, కానీ భావన ఏమైంది చెప్పండి? వేరు. భావం భావం ఏంటి చెప్పండి అమ్మా? వేరు జరిగింది కదా. ఇలా కొన్నిసార్లు వాళ్ళకి అర్థం కాకనా లేకపోతే అక్కడ రాయబడిన సంగతులను బట్ట లేకపోతే ఏం జరిగిందో తెలియదు, కానీ కొన్ని కొన్ని పొరపాట్లు జరిగాయి. ఆ తర్జుమాలు చేసేటప్పుడు జరిగిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల భావం మొత్తం మారిపోయేసరికి మొత్తానికి ఇక్కడ ఉన్న సందర్భాన్ని అపార్థం చేసుకొని, దేవుణ్ణి అపార్థం చేసుకొని, వీళ్ళేదో వాళ్ళకేదో పెద్ద జ్ఞానం ఉందన్నట్టుగా విర్రవీగుతూ అనుమానం అనేది వ్యక్తం చేశారు. పదిహేను అడుగుల పదిహేను మూరల ఎత్తుకి నీళ్లు మునిగిపోతాయి, పర్వ నీళ్లు ప్రవహిస్తే పర్వతాలు మునిగిపోతాయి అనేటువంటి అనుమానం వ్యక్తం చేశారు. అర్థమైందండి? ఇప్పుడు ఓకే. ఇప్పుడు నా దగ్గర నా దగ్గర మీ దగ్గర కూడా సెల్ ఫోన్లో బైబిల్ అనేది ఉంది కదా మన దగ్గర. ఎన్ని బైబిల్ ఉన్నాయి? ఎన్ని యాప్లు ఉన్నాయి చూడండి బైబిల్ యాప్. మీ దగ్గర ఎన్ని ఉన్నాయి బ్రదర్? ఒకటే ఉందా మీ దగ్గర? నీ దగ్గర ఎన్ని ఉన్నాయి? నాలుగైదు ఉన్నాయా? మీ దగ్గర ఎన్ని ఉన్నాయి బ్రదర్? ఎన్నండి? రెండు ఉన్నాయి కదా. ఇదో ఇది నా దగ్గర ఉన్న బైబిల్, ఇంకో బైబిల్ ఇది. ఇది ఒక బైబిల్ ఉంది. ఇది మనం సాధారణ రోజు వాడే బైబిల్ ఇది. ఇది ఇంకో బైబిల్. ఓకేనండి. ఇప్పుడు ఇది క్యాథలిక్ బైబిల్. ఇది క్యాథలిక్ బైబిల్ ఉంది. ఇందులో ఏమని ఉంటుంది తెలుసా? ఒకసారి రానన్న సృజ, నువ్వు చదువు. మనకి సులభమైన పద్ధతిలో చక్కగా అర్థమయ్యే పుస్తకం బైబిల్ ఏంటి తెలుసండి? క్యాథలిక్ బైబిలే. ఏడో అధ్యాయంలో ఎన్నో వచనం చదివాం మనం? ఇరవై వచనం కదా. ఇదో పదిహేను నుండి ఇప్పుడు ఇరవై వరకు చదువుతాడు చూడండి ఒకసారి.
భూమి మీద నలభై రోజుల పాటు నీటి ముంపు కొనసాగెను. నీరు పొంగి పొంగి ఓడను నేలమట్టము నుండి తేల్చెను. నీరు నేలను ముంచి ముంచి పొంగి పొర్లినప్పుడు ఓడ నీటి మీద తేలియాడెను. ఆకాశం కిందనున్న ఉన్నత పర్వతములన్నీయు మునిగిపోయ ఎడతెగకుండా నీరు ఉబికెను. కొండలు పదిహేడు మూరల లోతున ఉండు ఉండునంతగా నీటి మట్టము పెరిగెను.
చాలు. ఇక్కడ చూడండి, ఏం ఏం రాయి మీరు ఎన్నారా ఇప్పుడు వచ్చిన నాకు అయిపోలేదు. ఇది ఇదే కదా మొబైల్, ఇది కూడా ఓపెన్ చేయి. ఇరవై వచనంలో ఏముంది తెలుసండి ఇక్కడ? కొండలు పదునేడు మూరల లోతున ఉండునంతగా నీటి మట్టం పెరిగాను. కొండలు పదిహేను మూరల నీటి మట్టం లోతులో ఉన్నంతగా పెరిగాను. అంటే కొండలు ఎంత ఉన్నాయంట? ఇది కొండ అయితే ఈ కొండకి పదిహేను మూరల ఎత్తులో నీరు ప్రవహించిందని ఉంది. అసలు స్టార్టింగ్ దాంట్లో ఉన్నది అది అర్థం. అది అర్థమైందండి? కొండలు ఎంత లోతులు ఉన్నాయంట? కాదయ్యా, కొండలు ఇవి కొండలు, అది ఎంత కొండైనా కావచ్చు పెద్దది. దీని మీద నుండి ఎంత ఎత్తులో నీళ్ళు వెళ్తున్నాయి అంటే పదిహేను మూరల ఎత్తులో నీళ్ళు వెళ్తున్నాయి. కొండ కొన నుండి పదిహేను మూరల ఎత్తులో నీళ్ళు వెళ్తున్నాయి. ఇక కొండ మునిగిపోగా దానికి పదిహేను మూరల ఎత్తులో వెళ్తున్నాయి. బైబిల్ నీ దగ్గర ఎన్ని ఉన్నాయి? ఓపెన్ చేయి, ఇది ఓపెన్ చేయి. ఇప్పుడు ఆది కాండం తీ, దాంట్లో ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం.
తెలుగులో రాదా? నా బైబిల్ ఈయనండి, నా ఫోన్. ఓకే అన్నయ్య తీసేలే. ఏడు ఇరవై చదువు.
పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములు మునిగిపోయెను. ఇంటర్నేషనల్.
ఇది ఇందులో ఏముంది తెలుసండి, ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఆదికాండం ఏడు అధ్యాయం ఇరవై వచనం కూర్చున్నాను. జలములు పదిహేను మూరలు పైకి ప్రబలెను, పర్వతములు మునిగిపోయాను. ఒక నిమిషం. అంటే దానిలో ఉన్న వాస్తవం అది. పర్వతాలు అంటే ఇప్పుడు ఈ ఏడో అధ్యాయం ఇరవై వచనంలో ఏమని రాయబడి ఉంది తెలుసండి? ఆ భీకర జలాలు భూమి మీద పైకి పై పైకి లేచినప్పుడు ఆకాశం కింద ఉన్న పర్వతాలన్నీ మునిగిపోయాను, ఉన్నత పర్వత శిఖరాల కన్నా పదిహేను మూరల ఎత్తు నీళ్లు విస్తరించాయి అని ఉంది. ఇక్కడ ఏమనుంది ఈ నా దగ్గర ఉన్నటువంటి క్యాథలిక్ బైబిల్లో? కొండలు పదిహేను మూరల లోతున ఉండునంతగా నీటి మట్టం పెరిగెను. అంటే కొండ మునిగిపోయిన తర్వాత దానికి పదిహేను మూరల ఎత్తులో నుండి నీరు ప్రవహించింది, అది వాస్తవం అన్నట్టు. ఇక్కడ ఉన్న నా దగ్గర ఉన్నటువంటి మన దగ్గర అంతకుముందు కూడా మన సంఘంలో చెప్పాను, ఈ బైబిల్ డౌన్లోడ్ చేసుకోండి, ఆడియో రూపంలో కూడా మీకు వస్తుంది బైబిలు, మీరు వినొచ్చు అని కూడా సంఘంలో చెప్పాను. మీకు చదువు రాకపోయినా అది ఆడియో ఆన్ చేసుకుంటే అధ్యాయం వెంబడి అధ్యాయం అయిపోతూ ఉంటుందని. అందులో రాయబడినది ఇది. అందులో ఏమని రాయబడి ఉందంటే ఇరవై వచనంలో, ఆ భీకర జలాలు భూమి మీద పై పైకి లేచినప్పుడు ఆకాశం కింద ఉన్న పర్వతాలన్నీ మునిగిపోయాయి, ఉన్నత పర్వత శిఖరాల కన్నా పదిహేను మూరల ఎత్తుగా నీళ్లు విస్తరించాయి. అంటే కొండల కంటే ఎంత నీళ్ళు ఎక్కువ వెళ్ళాయి అంటే ఇప్పుడు చెప్పండి, పదిహేను మూరల ఎత్తులో వెళ్ళే నీళ్ళు. అర్థమైందండి? పదిహేను మూరల నీళ్ళకే కొండలు మునిగిపోలేదు, కొండల మీద పదిహేను మూరలు ఎక్కువలో వెళ్ళే నీళ్ళు, అది విషయం. అర్థమైందా? అంటే ఇప్పుడు పదిహేను మూరలకి నీళ్ళు, పదిహేను మూరల ఎత్తులో నీళ్ళు వస్తే కొండలు మునిగిపోయాయా, లేకపోతే కొండల మీద నుండి పర్వతాల మీద నుండి పదిహేను మూరల ఎత్తులో నీళ్లు ప్రవహించాయా?
వాస్తవం ఏంటంటే పదిహేను మూరల ఎత్తులో, అంటే కొండల కంటే పర్వతాల కంటే పదిహేను మూరల ఎత్తులో నుండి నీళ్లు ప్రవహించాయి, అదే అర్థం. ఇప్పుడు ఎవడు బతుకుతాడు చెప్పండి? అర్థమైందండి అది విషయం. అది ఇప్పుడు క్లారిటీ అయిపోయింది, ఒక ఒకటి అయిపోయింది మన టాపిక్. అర్థమైందండి? అర్థమైందమ్మా? ఓకేనా? బైబిల్ ఎప్పుడు కూడా తప్పు కాదు. అంటే తర్జుమా చేసినప్పుడు వాళ్ళు కొన్ని మిస్టేక్ జరిగాయి అంతే. దాన్ని మనం మనం ఇప్పుడు చదివిన దగ్గర కూడా, మనం చదివిన వచ్చిన ఇప్పుడు చదువుతాం మన బైబిల్ ఇప్పుడు చదవండి ఒకసారి. మన బైబిల్ ఇప్పుడు ఏడో అధ్యాయం వద్దాము. ఏడో అధ్యాయం ఇరవై పంతొమ్మిది వచ్చిన నుండి నేను చదువుతున్నాను చూడండి. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికంగా ప్రబలినందున ఆకాశం కింద ఉన్న గొప్ప పర్వతాలన్నీ కూడా మునిగిపోయినను. ప్రచండ జలములు భూమి మీద ఎలా ప్రవహించాయంట? అత్యధికంగా ప్రబలినాయి. అప్పుడు ఏమైపోయినాయి అంట? గొప్ప పర్వతాలన్నీ కూడా మునిగిపోయినాయి. ఇప్పుడు చూడండి, మునిగిపోయిన ఆ పర్వతాల మీదుగా పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండంగా ప్రబలెను. మునిగిపోయిన ఆ పర్వతాల మీద అంటే ఇప్పుడు నీళ్ళు ఎలా ప్రవహించాయి? పదిహేను మూరల ఎత్తుగా ప్రవహించాయి కనుక పర్వతాలన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు అర్థమైపోయింది కదండి. అంటే విషయాన్ని కొంచెం మనం నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా బైబిల్ అలా నేర్చుకుంటూ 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 ఉంటే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఇది ఒకటి. ఇప్పుడు రెండో టాపిక్ మనది. ఇంకో టాపిక్ ఆలోచన చేద్దాం, రెండు విషయాలు ఆలోచన చేద్దాము. ఎందుకంటే తక్కువలోనే ఎక్కువ విషయాలు నేర్చుకుందాము అనేటువంటి ఉద్దేశం అన్నట్టు. ఏమిటంటే ఇంకో విషయాన్ని న్యాయాధిపతుల గ్రంథం.